ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమం డైమండ్ పార్క్ సమీపంలోని హోటల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జాతీయ జర్నలిస్టు సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు అర్బన్ యూనిట్ అధ్యాపకులు పి నారాయణులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పలువురు వర్కింగ్ జర్నలిస్టులకు రెన్యువల్ సభ్యత్వ నమోదు కార్డులు అందజేశారు నూతన సభ్యత్వ కార్డులు కూడా అందజేశారు ఈ సందర్భంగా శ్రీనుబాబు మాట్లాడుతూ జర్నలిస్టులు సంక్షేమానికి తమ పనిచేస్తున్నాయన్నారు ప్రభుత్వ నిబంధనల మేరకు తమ పరిధి మేరకు జర్నలిస్టులకు సహాయం అందిస్తామన్నారు ప్రధానంగా విద్యా వైద్యానికి సంబంధించి అవసరమైన మేరకు చర్యలు చేపడుతున్నామన్నారు జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు సంబంధించిన అర్హులైన వారందరికీ ఇవ్వాలని తమ రాష్ట్ర జాతీయ కార్యవర్గాలు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నాయని తెలిపారు ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థలు విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో శనివారం ఈరోజు దొడపర్తిలో ఉన్న రుచికంపట టోటల్లో మరి జర్నలిస్టుల నూతన సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైంది ప్రతి ఏటా కూడా మరి జర్నలిస్టుల కార్డును రెన్యువల్ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది అందులో భాగంగానే ఈరోజు అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ జర్నలిస్టుల కార్డులకు సంబంధించి రెన్యువల్ ప్రక్రియ ప్రారంభమైంది ఇందులో పెద్ద మొత్తంలో జర్నలిస్టులు పాల్గొన్నారు మరి చాలామంది అడుగుతున్నారు యూనియన్లో చేరడం వల్ల లాభం ఏంటని మేము ఒకటే ఖచ్చితంగా చెప్పగలం కలబుల్లి హామీలు కానీ వాళ్ళకి ఏదో ఇవ్వలేనివి కానీ మేము ప్రభుత్వ పరంగా ప్రభుత్వ నిబంధనలు దాటి వాళ్ళు ఇవ్వలేని మేము ఏమి తెచ్చి ఇవ్వగలం కానీ కష్టం అంటే మాత్రం ఖచ్చితంగా మేము అండగా ఉంటాం మా పరిధి మేరకు సాయం అందిస్తాం ఎవరికి కష్టం వచ్చినా సరే ముందు ఉంటాం మరి కొంతమంది ఎడ్యుకేషన్ కార్డులు కూడా అర్హత లేకపోతే నిన్న కూడా ఒక నలుగురికి రికమెండ్ చేసి అందులో జెన్యునిటీ వాళ్ళకి గుర్తించి అధికారులు చూపించాం ఆ నాలుగు కార్డులు ఇష్యూ చేశారు అలాగే ఏదైనా హెల్త్ కార్డు విషయంలో కానీ లేకపోతే ప్రమాద బీమా పాలసీ కార్డుల విషయంలో కానీ ఇళ్ళ స్థలాల విషయంలో కానీ మా పరిధి మేరకే మేము చేయగలం ప్రభుత్వం ఇవ్వలేని స్థలాలు మేము ఎక్కడ ఇవ్వగలం కాబట్టి అవన్నీ గుర్తించుకొని మా యూనియన్లోని మేము బలవంతంగా ఎవరిని కూడా ఇప్పుడు కూడా చేర్మన్ చెప్పలేదు ఎందుకంటే నగరంలోనే కానీ రూరల్లో కానీ అది పెద్ద యూనిట్ మాది స్టేట్లోనే అది పెద్ద గుర్తింపు పొందిన సంస్థ కాబట్టి మేము ఏమంటాం అంటే మాతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నుంచి ఎవరైతే ఉన్నారో మాతో ఉన్న అందరూ కూడా అలాగే ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కసారి ఒక్కరు కూడా ప్రతి ఏడాది మదలైన ఈ కూడా కార్లు అందరూ కూడా రెండు వేలు చేసుకోండి మీలో మేము మాలో మీరు మనమంతా ఒక వసతి కుటుంబం ప్రభుత్వం ఏమైతే మనకు పథకాలు వర్తిస్తుందో అట్ల అమలు కోసం మేము కూడా ప్రయత్నాలు జరుగుతాం అలాగే మేము కూడా ఇండివిజువల్గా ఒక వైద్యపరంగా పరంగా కానీ విద్య పరంగా కానీ ఒకవైపు మా ప్రెసిడెంట్ నారాయణ గారు కష్టమంటే కేజీహెచ్ పరిగెడతారు అలాగే మా రవికుమార్ గారు అలాగే మా జాతీయ కార్యవర్గ సభ్యుడు శ్రీనివాస్ గారు మరి బ్రాడ్కాస్ట్ కేసవరావు గారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మేము మేము పరిధి మేరకు సాయం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడు నాకే ఈ కార్డులు రెన్యువల్ ప్రక్రియ వారం రోజులు కొనసాగుతుంది కాబట్టి అందరూ కూడా తమ తమ కార్డులను రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించినటువంటి అర్బన్ యూనిట్ కార్యవర్గం మా అధ్యక్షులు నారాయణ గారికి వారి కార్యవర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు